దయ్యం దయ్యం దయ్యం.
నేను పెడతాను ఇలా. పెట్టు. నా నెక్లెస్ ధరించే వ్యక్తి కావాలి.
ఏమండి, రేపు నా పుట్టినరోజు కదా, నాకు ఏ గిఫ్ట్ ఇస్తున్నారు? ఏమైనా గోల్డ్ ప్లాన్ చేయొచ్చు కదండి.
ఏంటి మన బడ్జెట్ ఏంటి, మన స్థాయి ఏంటి? ఇప్పుడు గోల్డ్ అంటే ఎక్కడి నుంచి తెమ్మంటావు ఇవన్నీ?
మీరు ఎప్పుడు ఇంతేనండి. నాకు రేపు గోల్డ్ కొనిస్తున్నారా లేదా మీరు?
ఎలా తెమ్మంటావే?
ఇంకా నిన్ను నేను భరించలేను. ఈ నెక్లెస్ ఎవరికైనా ఇచ్చేస్తాను, వాళ్ళతో వెళ్ళిపో. నీ నెక్లెస్ నాకొద్దు, ప్లీజ్ దయ్యం, ప్లీజ్ ప్లీజ్.
నా నెక్లెస్ వాళ్ళు ఇష్టపడే తీసుకోవాలి, గుర్తుందా?
హా తెలుసు దయ్యం, నీ నెక్లెస్ ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? హా, ఇదెవరు? అక్కడెవరో గొడవ పడుతున్నట్టున్నారు దయ్యం. నీ నెక్లెస్ వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళతో వెళ్ళిపో.
మీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నానండి. నాకు నెక్లెస్ కొంటానంటేనే నేను ఇక్కడ ఉంటాను, లేదంటే మా పుట్టింటికి ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఛ,
ఏమన్నా ఎప్పుడు గొడవ పడమచ్చి.
ఆయన్ని పిలుద్దాం. ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా రండి.
ఈవిడెవరబ్బా నన్ను పిలుస్తుంది? అడుగుదాం.
మీ గొడవంతా విన్నానండి. ఈ రత్నాల నెక్లెస్ తీసుకోండి, మీ ఆవిడకి గిఫ్ట్ చేయండి, మీ గొడవలన్నీ సాల్వ్ అయిపోతాయి.
అదేంటి బంగారం మాకెందుకు ఇస్తున్నారు?
గిఫ్ట్ అనుకోండి, తీసుకోండి.
ఇది ఎవరో పిచ్చిదానిలో ఉందేంటి?
ఏంటిది గోల్డ్ అండ్ డైమండ్ నెక్లెస్ ఇస్తోంది, దీనికి ఏమైనా పిచ్చుందా అనుకోకండి. నాకు అసలే కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ. అసలే మీరు కపుల్స్ గొడవ పడుతున్నారు కదా, మీ ఇద్దరిని కలిపితే నాకే మంచిదని ఇది గిఫ్ట్ ఇస్తున్నాను. ఇంతకీ మీరు హ్యాపీగానే తీసుకుంటున్నారా?
చాలా హ్యాపీ అండి. ఇది నేను జన్మలో కొనలేనండి, ఇప్పుడే మా ఆవిడకి తీసుకెళ్ళిస్తాను.
నేను వస్తాను. ఒక్క నిమిషం అండి, మీ వైఫ్కి ఇది ఇచ్చే ముందు తను హ్యాపీగా ఉందా దీనికోసం లేదా అని కనుక్కునివ్వండి చాలు, వెళ్ళండి.
ఓసీగా వస్తే అదెందుకు హ్యాపీగా ఉండదు? సరేనండి. Siri surprise.
Hi, gold necklace. Gold necklace కొని కూడా ఇప్పటిదాకా నేను అన్ని మాటలు అంటుంటే ఎందుకు పడ్డారండి? తీసి చూపించచ్చు కదా.
నీతో మాట పడింది నాకు రోజు గడవదు కదే.
ఏది ఇప్పటికైనా ఇలా ఇవ్వండి.
ఆహా, ఇప్పుడే కాదు, ఇంటికి వెళ్ళాక పూజ చేసుకుని అప్పుడు పెట్టుకో.
సరే అండి.
నడు.
వేసుకో, నా నెక్లెస్ వేసుకొని నన్ను ఆహ్వానించు, ఇంకెప్పుడు వేసుకుంటావే?
ఈ నెక్లెస్ చాలా బాగుంది. నా పెళ్ళానికి ఇచ్చే బదులు నేనే అమ్మేసుకుంటే ఒక 5-6 లక్షలు వస్తాయేమో.
ఏంటండి అరుస్తున్నారు?
ఎవరున్నారు ఇక్కడ?
మన ఇంట్లో ఎవరుంటారండి? ఏమండి, ఆ నెక్లెస్ ఇవ్వచ్చు కదండి, పెట్టుకుంటాను.
సరే, దేవుడి దగ్గర పెట్టుకుని వేసుకో. నీకు నచ్చింది కదా, హ్యాపీయేనా?
చాలా హ్యాపీ అండి, thank you very much. దేవుడా, మా ఆయన ఇలాంటివి నెలకొకటి కొనాలి నాకు.
దేవుడి దగ్గర పెడుతుంటే నెక్లెస్ కింద పడిపోవడం ఏంటి? అపశకనం అపశకనం. పోతే పోనీ, 5-6 లక్షల నెక్లెస్ అది, మళ్ళీ పెడదాంలే. ఏంటి ఏదో షాక్ కొట్టినట్టు ఫీలింగ్ వస్తుంది నాకు. దేవుడి దగ్గర పెట్టకుండానే వేసేసుకుంటానులే, ఈరోజు మంచిది కాదేమో. బంగారం పెట్టుకోవాలనుకుంటే ముహూర్తాలు చూడాలా ఏంటి? మన దగ్గర ఉంటే సరిపోతుంది.
నేను పెడతాను ఇలా.
పెట్టు. బాగుంది కదా ఇది నాకు.
ఇప్పుడు అద్దంలో చూసుకో వెళ్ళు.
సరే సరే. ఇంతకీ ఇది నాకు ఎవరు పెట్టారబ్బా? ఇది నాకు ఎవరు పెట్టారు? అయినా లైట్స్ ఎవరు ఆఫ్ చేశారు? ఏమండి ఎంత బాగుందో.
ఎందుకే పడుకున్నప్పుడు కూడా నగలు తీసేసి పడుకోవచ్చు కదా.
మీకు ఎందుకండి, బాగానే ఉందిలే, నాకేం గుచ్చుకోవట్లేదు.
సరే, నీ ఇష్టం.
నాది నాదే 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 నాదే.
అబ్బా దయ్యం, ఏమండి? దయ్యం, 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 పో, ఛీ, పో, పో, దయ్యం.
ఏ ఏంటే ఎదవగోలా అర్ధరాత్రి?
ఏమండి మీరు ఎక్కడికి వెళ్ళారు? నా పక్కనే కదా పడుకుని ఉండాలి.
వాష్రూమ్కి వెళ్ళానే.
మీరు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు దయ్యం వచ్చిందండి, నా మీద ఎక్కి పీక నొక్కుపోయిందండి.
ఛీ, దయ్యం గియ్యనే మైండ్ అంతా చెడగొట్టింది, నిద్రంతా పోయింది. కాసేపు సినిమా చూద్దాం.
అయ్యో, ఈయన చెప్తుంటే ఏదో నమ్ముడు.
దయ్యం గియ్యం అనేది పడుకోని కూడా పడుకోనివ్వట్లేదు. ఛీ. అమ్మ బాబాయ్ దయ్యం!
దయ్యం ఇక్కడే ఉంది.
సిరి సిరి, నన్ను కూడా దయ్యం హింస పెట్టేస్తుంది.
అసలు దయ్యం ఎవరండి?
నాకేం అర్థం కావట్లేదు.
నాకు తెలిసి అది ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, పిలుద్దామండి.
నువ్వే పిలవే ఒకసారి.
ఏ ఎవరైనా ఉన్నారా? దయ్యం ప్లీజ్ మా ముందుకు రా, మమ్మల్ని ఇలా ఏడిపించుకో, నీకేం కావాలో చెప్పి చావే దయ్యం, ఇలా రావే.
నన్నే చావంటావా?
దయ్యం గారు, దయ్యం గారు వద్దండి, వద్దు, మీకేం కావాలో చెప్పండి, మీరు ఒకసారి బయటకు రండి.
నాకు నా నెక్లెస్ ధరించే వ్యక్తి కావాలి.
నాకు నా నెక్లెస్ ధరించే వ్యక్తి కావాలి, అది కూడా ఇష్టంగా ధరించాలి. నేను నెక్లెస్ దయ్యాన్ని, నా నెక్లెస్ ధరించిన వారిని పీడిస్తూ ఉంటాను. ఒకవేళ నన్ను మీరు వదిలించుకోవాలంటే నా నెక్లెస్ని ఇంకొకరికి ఇచ్చి తీరాలి. అది కూడా అవతలి వారు ఇష్టంగా తీసుకోవాలి, లేకపోతే నీ మరణం తథ్యం.
తీవే, తొందరగా ఇచ్చేద్దామే.
ఇది రావట్లేదండి.
అంత ఈజీగా నా నెక్లెస్ ఊడి రాదు.
ఎలా అండి ఇప్పుడు?
ఈ నెక్లెస్ ధరించిన నీ రక్తం నాకు కావాలే.
మా ఆయన రక్తం తాగు అతనికి.
మీ ఆయన
నాది కదే, నీదేనా? ఇచ్చేవే, ఇచ్చే.
చూసావా, కనీసం పెళ్ళాం కోసం రక్తం కూడా ఇవ్వనంటున్నాడే. తేల్చుకో.
రక్తమే రక్తమే. నేనండి కదలలేకపోతున్నానండి.
అలాగే ఉండు, కొంచెం రక్తం తాగేసి వెళ్ళిపోతా.
ఏమండి ఏమండి? తాగేస్తుందండి.
ఇప్పుడు వస్తుంది తీయి. ఇది లేవగానే నా ఈ నెక్లెస్ని ఎవరికైనా ఇష్టంగా ఇవ్వమను, వారు కూడా ఇష్టంగా తీసుకుంటారు. రేపు వారి రక్తం తాగుతాను.